కదలి రండి, కదలి రండి, కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువు.
విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు బుగ్గన చంద్రబాబు శెట్టి మాట్లాడుతున్నాను. మొన్న మనకు సోషల్ మీడియాలో అనుకోండి, సోషల్ మీడియాలో ఎక్కువ టాపిక్ వచ్చింది, అలాగే మీడియాలో రెండు మీడియాలో కూడా వచ్చింది. శ్రీశైలం కేంద్రంగా రజాక్ అనే వ్యక్తి చేసిన దురాఘాతాలు అరాఘ ఆఘాతాల గురించి మనకు రావడం జరిగింది. గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారం ఉందనే బలుపుతో అక్కడ ఎన్నో ఘోరాలు చేశాడు. అలాగే ఆ శ్రీశైల క్షేత్ర పవిత్రత దెబ్బతీసి ఎన్నో పనులు అక్కడ చేశాడు. కానీ అధికారం పోయిన తర్వాత కూడా అతను మారకుండా మళ్ళీ మొన్న అక్కడ వెళ్ళి అక్కడ స్థానిక అధికారి ఎవరంటే అక్కడ వాటర్ వర్క్ లో పనిచేసే ఒక ఏఈ అతని ఇంట్లో కూర్చొని ఈ విధంగా శ్రీశైల ప్రతిష్టను మంట కలిపే ప్రయత్నంగా మందు తాగడం, రకరకాల దుర్వ చెడ్డ పనులు చేయడం జరిగింది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి అన్యమతస్తులు ఆ పవిత్రత స్థలమైన శ్రీశైలం మల్లికార్జునుడి నమ్మకం లేని వాళ్ళు పోయి అక్కడ పనిచేయడం, పవిత్రత దెబ్బతీసింగా చేయడం, వారికి స్థానిక అధికారులు సహకరించడం చాలా బాధాకరం. విశ్వ హిందూ పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఈ రజాక్ అనే వ్యక్తిని శ్రీశైలంలోకి ఎన్నటి రానియకుండా చేయడం, తర్వాత మొన్న ఈ చెడ్డ పనికి సహకరించిన ఆ వర్క్ వాటర్ వర్క్ అధికారి అయిన ఏఈ గారిని సస్పెండ్ చేసి రాబోయే రోజుల్లో ఇతని ఇతన్ని కూడా రజాక్ అనే వ్యక్తిని శ్రీశైలంలోకి రాకుండా చేయడం, ఇతని ఎవరైతే సహకరించినారో వాళ్ళని కూడా సస్పెండ్ చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఆలయ పరువు ప్రతిష్టలను, ఆలయ పవిత్రను దెబ్బతీయకుండా చేయాలని అక్కడ ఈవోగా పనిచేసిన వారిని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.